కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫొటోలు ఇదే మెయిన్ హైలైట్. ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించిన కల్కి 2898 ఏడీ సినిమా జూన్ 27 ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ఇక సినిమా ప్రమోషన్స్లో భాగంగా నిన్న ముంబైలో గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్కి హీరో రానా హోస్ట్గా ఉండడం విశేషం. ఇక ఈవెంట్లో సినిమా గురించి పలు విశేషాలను మూవీ టీంను అడిగి రానా తెలుసుకున్నారు. ముంబైలో కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహించింది మూవీ టీం. ఈ ఈవెంట్కి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్, దీపికా పదుకొణె హాజరయ్యారు. ఇక ఈవెంట్ను హీరో రానా హోస్ట్ చేశారు. ఈ సందర్భంగా మూవీ డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఈ స్టోరీ చెప్పినప్పుడు ఎలా అనిపించింది అంటూ మూవీ టీంని అడిగారు రానా. దీనికి ఒక్కొక్కరు సమాధానమిస్తూ నాగ్ అశ్విన్ విజన్ చాలా గొప్పదంటూ ప్రశంసించారు. ఇక ప్రెగ్నెంట్గా ఉన్నప్పటికీ ఈ ఈవెంట్కి దీపిక హాజరవ్వడం విశేషం. అయితే దీపిక స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు చేయి పట్టుకొని మరీ ప్రభాస్ జాగ్రత్తగా తీసుకువచ్చారు. ఇక ఈవెంట్లో ప్రభాస్ను ఓ రేంజ్లో ఆట పట్టించారు బిగ్ బీ. ఇదే ఈవెంట్కి హైలైట్ అయింది. ఈ ఫోటోలపై ఓ లుక్ వేయండి.